ట్రెండ్ మారుతుందా, మార్చేస్తున్నామా? ప్రస్తుతం సమాజం చూస్తూ ఉంటే కంప్లీట్గా మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయింది. ఇది పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెరుగుతున్న పిల్లల వరకు, అంటే బాల్యం దగ్గర నుంచి, ఇంతకుముందు బాల్య దశకి, యవ్వన దశకి, కౌమార దశకి కొన్ని డిఫరెన్సెస్ ఉండేవి. ఇప్పుడు ప్రతి దశలో మొబైల్ అనేది కామన్ అయిపోయింది. తాజాగా కొంతమంది ఎప్పటికప్పుడు నిపుణులు ఇలాంటి వాటి మీద అధ్యయనాలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మానసిక ఆరోగ్యం అనేది క్రమక్రమంగా ఎందుకు పిల్లల్లోనూ అలాగే యువతలోనూ క్షీణించిపోతుంది అనే దానికి సంబంధించి చేసిన అధ్యయనంలో కొన్ని సంచలనాలు అయితే వెలుగులోకి తీసుకొచ్చాయి. ఇందులో ప్రధానంగా సమాజ పురోగతికి పునాది వేయాల్సిన యువత ఎందుకు ఇలాగా పక్కదారి పడుతున్నారు అంటే, ప్రధానంగా ఇంటర్నెట్, సోషల్ మీడియా అనేది యువత ఆరోగ్యం మీద అలాగే యువత భవిష్యత్తు మీద తీవ్ర ప్రభావం చూపిస్తోంది అనేది ఈ నిపుణులు తేల్చారు. ప్రధానంగా పిల్లలు అలాగే యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ మానసిక ఆరోగ్య సమస్యలు బాగా పెరిగిపోతున్నాయంట వాళ్ళల్లో. అంటే వాళ్ళు మనతోనే ఉంటారు కానీ వాళ్ళ ఆలోచనలు ఎక్కడోనే ఉంటాయి. వాళ్ళ మనుషులు మనతోనే ఉంటారు కానీ వాళ్ళ ఆలోచనలు చాలా పరివిధాలుగా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది ప్రధానంగా ఎందుకు ఇలా మారుతున్నారంటే ఇంటర్నెట్, ప్రత్యేకించి సోషల్ మీడియా అలాగే మితిమీరిన వినియోగం ఎక్కువగా వినియోగిస్తున్నారట. స్మార్ట్ ఫోన్ల వ్యాప్తి అలాగే social media, over protective parenting వంటి అంశాలు భావి భారత బాల్యాన్ని నిరాశాజనకంగా మార్చుతున్నాయి అనడంలో సందేశం లేదు. ఎందుకంటే దీనికి మన ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఆ మధ్యన చాలామంది గుర్తుంటే బొమ్మరిల్లు సినిమాలో ఒక సందర్భంలో తండ్రితో హీరో అంటాడు, అంతా నువ్వే చేసావు అన్న డైలాగు. ఇక్కడ ఖచ్చితంగా అలాగే సోషల్ మీడియాను లేదంటే ఇంటర్నెట్, లేదంటే ఇంటర్నెట్కి ఎడిక్ట్ అవుతున్న తల్లిదండ్రులు ఇవన్నీ చూస్తూ ఉంటే మొత్తం మీరే చేశారు అన్నట్టుగా ఉందట. ఈ నేపథ్యంలోనే the young generation అలాగే how the great reviving of children epidemic of mental disease ఈ నేపథ్యంలో ఒక శీర్షిక అయితే సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారు. మనస్తత్వ శాస్త్రవేత్త జోనాథన్ హైద్ రాసిన ఒక పుస్తకం ఏదైతే ఉందో దాన్ని ఎకనామిక్ సర్వే రిఫర్ చేసిందట. అంటే ఫోన్ ఆధారిత బాల్యం పిల్లల ఎదుగుదల అనుభవాలను అడ్డదారి పట్టిస్తుంది అనేది ఇందులో చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. ఇక చిన్నపిల్లలు ఏడుస్తుంటే చాలు ఇమీడియట్గా వాళ్ళకి ఒక మొబైల్ ఇచ్చి బుజ్జగిస్తున్నాం. ఇది కూడా వారి మానసిక ఆరోగ్య అధోగతి పట్టడానికి తొలిమెట్టు అవుతుంది, జాగ్రత్త అంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు.